ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా Maha shivaratri కి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకుందాం. దాంతోపాటుగా ఈ నెల ఇరవై ఆరున వచ్చినటువంటి శివరాత్రి రోజు బీరువాలో ఏ ఆకును పెడితే మీ యొక్క బీరువా అనేది నోట్ల కట్టతో నిండిపోతుంది, మీ దరిద్ర బాధలన్నీ కూడా పోయి మీరు మీ యొక్క పేదరికం నుంచి ఏ విధంగా బయటపడతారో, అదేవిధంగా Maha shivaratri అసలైన ముహూర్తం ఎప్పుడు వచ్చింది, పవిత్ర లింగోద్భవ సమయంలో ఆ పరమేశ్వరుని పూజ ఎలా చేయాలి, ఏ విధంగా ఆ యొక్క శివుణ్ణి పూజించాలి, అలాగే లింగోద్భవ వేళ ఏ పూజ చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి, ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా Maha shivaratri యొక్క విశిష్టత, ఉపవాసం, జాగరణలు ఎందుకు చేస్తారు, ఇలా చేయటం వల్ల ఎలాంటి ఫలితాలను పొందుతారు, ఇలాంటి ఎన్నో విషయాలను తెలుసుకోబోయే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు తెలియచేయవచ్చు. అలాగే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్పై ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన Maha shivaratri పర్వదినానికి సమయం దగ్గర పడింది. ఈ పండుగ రోజున దేశంలోని శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతుంటాయి. రాత్రిపూట పూజాదికాలు జరపటం ఈ పండుగ యొక్క ప్రత్యేకం. బిల్వ పత్రార్చనలు, రుద్రాక్ష మాలాధారణలు, రుద్రాభిషేకాలు, విభూతి ధారణతో భక్తులు శివయ్య యొక్క అనుగ్రహం కోసం వేడుకుంటూ ఉంటారు. తెలుగు సంవత్సరాది ప్రకారం Maha shivaratri ని మాఘమాసం బహుళ చతుర్దశి రోజున జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం చూసుకుంటే ఈ ఏడాది చతుర్దశి తిథి ఇరవై ఆరో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది.
ఈ తిథి అనేది మరుసటి రోజు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అయితే మహాశివరాత్రి అంటే లింగోద్భవ సమయానికి చతుర్దశి తిథి ఉండటం ప్రధానం. కాబట్టి మహాశివరాత్రిని ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన జరుపుకోవాలని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇక లింగోద్భవ సమయం ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో శివుడికి పూజ చేస్తే సంవత్సరం మొత్తం కూడా శివయ్య యొక్క అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని మన జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ వస్తున్నారు. మహాశివరాత్రి రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట మధ్య ప్రాంతంలో ఉండేటటువంటి సమయాన్ని లింగోద్భవ కాలం అంటారని చెబుతున్నారు. ఈ లింగోద్భవ కాలాన్ని నాలుగు పార్ట్స్గా డివైడ్ చేసి ఒక్కొక్క సమయంలో శివుడికి ఒక్కొక్క రకంగా పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని వివరిస్తున్నారు. లింగోద్భవ కాలంలో మొదటి భాగంలో శివుడికి ఆవుపాలతో అభిషేకం చేసి పద్మ పుష్పాలతో పూజ చేయాలని చెబుతున్నారు. అలాగే నైవేద్యంగా పులగాన్ని సమర్పించాలని సూచిస్తున్నారు. లింగోద్భవ కాలంలో రెండో భాగంలో శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తులసి దళాలతో పూజ చేయాలని, శివుడికి నైవేద్యంగా పాయసం సమర్పించాలని సూచిస్తున్నారు. లింగోద్భవ కాలంలో ఇక మూడో భాగంలో పరమేశ్వరుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ మారేడు ఆకులతో పూజ చేయాలని పేర్కొంటున్నారు. అనంతరం పరమేశ్వరుడికి తిలాన్నం అంటే నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలని అంటున్నారు. లింగోద్భవ కాలంలో చివరి భాగంలో శివుడికి తేనెతో అభిషేకం చేస్తూ తుమ్మి పూలతో పూజించాలని చెబుతున్నారు. అనంతరం పరమేశ్వరునికి తెల్లటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలని వివరిస్తున్నారు. ఈ దీపం వెలిగిస్తే మహాపుణ్యం. మరి ఆ దీపమేంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి రోజు ఏ సమయంలోనైనా సరే ఎర్రటి కొత్త ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి దారిద్ర దహన శివ స్తోత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుందని చెబుతున్నారు. అలాగే జన్మ జన్మల యొక్క దరిద్రం తొలగిపోతుందని పండితులు వివరిస్తున్నారు. ఇక ధనపరమైన సమస్యలు తొలగేందుకు మహాశివరాత్రి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. శివరాత్రి రోజు తెల్లటి అన్నంతో శివలింగాన్ని తయారు చేయండి. ఆ యొక్క శివలింగానికి రకరకాల పువ్వులతో పూజ చేసి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఇక ఆపై దాన్ని పారే నీటిలో విడిచిపెట్టాలని, ఇలా చేయటం వల్ల సంవత్సరం మొత్తం ధనపరమైన సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు. ఇకపోతే శివానుగ్రహం కోసం ప్రత్యేక తాంబూలాన్ని ఏ విధంగా పరమేశ్వరుడికి సమర్పించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మహాశివరాత్రి నాడు తాంబూలాన్ని సమర్పించడం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం పొందొచ్చని చెబుతున్నారు పండితులు. ఆ తాంబూలాన్ని పంచ సౌగంధిక తాంబూలం అంటారని, యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలను పంచ సౌగంధికాలుగా చెబుతారని అంటున్నారు. రెండు తమలపాకుల్లో పంచ సౌగంధికాలను ఉంచి రెండు వక్కలు, రెండు అరటి పండ్లను శివుడి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించండి. ఇక తాంబూలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటుగా శివానుగ్రహం కలుగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ఇప్పుడు మనం మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు ఉపవాసం ఎందుకు చేస్తారో, జాగరణలు ఎందుకు చేస్తారో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినానికి ఒక విశిష్టత ఉంది. ఎవరైతే భక్తితో మహాశివరాత్రి నాడు శివుడిని పూజిస్తారో, ఉపవాస జాగరణ దీక్షలను ఆచరిస్తారో వారికి అనేక శుభాలు కలుగుతాయని, శివుడి యొక్క కటాక్షం వారిపై ఉంటుందని చెబుతారు. మహాశివరాత్రి పర్వదినాన ఎవరైతే శివుడిని మనసులో లగ్నం చేసుకుని శివయ్యను ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తారో వారికి శివ సాయుధ్యం లభిస్తుందని చెప్తారు. ఇక జాగరణతో పాటుగా సకల పాపాలు తొలగిపోయి పుణ్యాగతులు ప్రాప్తిస్తాయని నమ్ముతుంటారు. మహాశివరాత్రి నాడు ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామస్మరణతో మారు మ్రోగిపోతుంటాయి. ప్రతి ఒక్కరూ కూడా అభిషేక ప్రియుడైనటువంటి శివుడిని అభిషేకిస్తుంటారు. రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు ప్రతి శైవక్షేత్రంలోనూ కొనసాగుతూ ఉంటాయి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో ఆలయాలన్నీ కూడా కిక్కిరిసిపోతుంటాయి. ఎటువంటి ఆహారాన్ని కూడా తీసుకోకుండా ఉపవాస దీక్షతో మహాశివునికి మనసులో లగ్నం చేసుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి జాగరణ చేసి స్వామి యొక్క కటాక్షం కోసం భక్తులు కఠిన దీక్షలను ఆచరిస్తారు. ఇక మహాశివరాత్రి పర్వదినం నాడు సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి రాత్రి రెండు గంటల సమయం వరకు చేసే రుద్రాభిషేకం, బిల్వార్చన అష్టైశ్వర్యాలను కలిగిస్తాయని భక్తులు ప్రధానంగా నమ్ముతారు. ఇక మహాశివరాత్రి పర్వదినం రోజు శివుడిని ప్రార్థించడం ద్వారా ఎంతో మంది తమ పాపాలను అధిగమించి పుణ్యలోకాలకు చేరుకున్నారని అనేక పురాణాలు, ఇతిహాసాల్లో చెప్పబడింది. అందుకే మహాశివరాత్రి పర్వదినాన్ని జీవితంలో చీకట్లను తొలగించి కాంతులను నింపే పర్వదినంగా, శివయ్య యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండే పర్వదినంగా జరుపుకుంటారు. ఇక ఇప్పుడు మనం ఈ నెల ఇరవై ఆరో తేదీన శివరాత్రి రోజున మీ యొక్క బీరువాలో ఒక ఆకును పెడితే బీరువా నోట్ల కట్టతో ఏ విధంగా నిండిపోతుంది, మీ బాధలన్నీ కూడా పోయి మీరు పేదరికం నుంచి బయటపడటానికి ఏ ఆకుని బీరువాలో పెట్టుకోవాలి, అలాగే ఆ యొక్క చెట్టును పూజిస్తే ఆ ఆకును బీరువాతో పాటుగా మీ క్యాష్ బాక్స్ లో పెడితే ఎటువంటి శుభ ఫలితాలను చూస్తారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. శివ పూజలో పువ్వులతో పాటు కొన్ని ఆకులను ఉపయోగిస్తారు. వాటిల్లో బిల్వపత్రం అంటే మారేడు దళం ప్రధానమైంది. బిల్వ ఆకులతో పూజ శ్రేష్టమైంది. బిల్వ పత్రాలు గాలిని, నీటిని శుభ్రపరుస్తాయి. ఈ చెట్టు నుంచి వచ్చే గాలి శరీరానికి సోకడం ద్వారా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. జబ్బులు కూడా అంటవు. దేహాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. ఇక పవిత్ర వృక్షాల్లో ఒకటైనటువంటి శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి, చాలా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క మారేడు ఆకులతో శివ పూజ చేస్తే అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని అంటున్నారు పండితులు. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడు కొలువై ఉంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివ స్వరూపం అన్నమాట. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించడంతోనే ఆ దళం శివునికి ప్రీతికరమైనదని పురాణాలు చెప్తున్నాయి. మారేడు దళం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి తాకినట్లయితే శివుడికి స్పర్శించినట్లేనని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయి. సూర్యోదయం నుంచి వచ్చే రోహిణి నక్షత్రం రోజు మారేడు చెట్టుకు పూజ చేస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. రోహిణి నక్షత్రం చంద్రునికి చెందింది. ఇక చంద్రుడికి ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మి. అందుకే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మారేడు చెట్టు ఎక్కడున్నా లేకుంటే దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టు వద్దకు వెళ్లి హుండీలో పదకొండు రూపాయలు వేసి ఈ పూజ చేయాలి. మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవు నేతితో దీపారాధన చేసి గంధపు సువాసన వచ్చే అగరవత్తులను వెలిగించి చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి. అలాగే తమలపాకు, పండు, తాంబూలాన్ని పెట్టాలి. తమలపాకులు మూడు, రెండు తెలుపు పచ్చి పోకల ఒక్కలు, రెండు అరటి పండ్లు ఉంచి దక్షిణగా ఐదు రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలి. ఆపై తమ దరిద్ర బాధలు పోవాలని ఇష్టదైవాన్ని నమస్కరించుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. తర్వాత చినుగులు లేనటువంటి మారేడు దళాన్ని రెండు లేదా మూడు ఇంటికి తెచ్చుకుని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకోవాలి. రెండోది కవర్లో ఉంచి పాకెట్లో ఉంచుకుంటే డబ్బు స్థిరంగా నిలుస్తుంది. ఇక రోహిణి నక్షత్రం నాడు ఇంటికి తీసుకొచ్చే మారేడు దళాన్ని మీ యొక్క క్యాష్ బాక్స్ లో ఉంచుకుంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంకా మారేడు చెట్టు పూజతో సకల పాపాలు తొలగిపోతాయి. వేదాల ప్రకారం చూసుకుంటే శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో శివుణ్ణి పూజించి సకల సంపదలను పొందొచ్చని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. సో ఈ వీడియో ద్వారా చూశారు కదండి, ఈ నెల ఇరవై ఆరున Shivaratri రోజున బీరువాలో ఏ ఆకును పెడితే బీరువా నోట్ల కట్టతో నిండిపోతుంది? Maha shivaratri అసలైన ముహూర్తం ఎప్పుడు వచ్చింది? పవిత్ర లింగోద్భవ సమయంలో ఆ పరమేశ్వరుణ్ణి ఏ విధంగా పూజించాలి? అలాగే లింగోద్భవ వేళ ఏ పూజ చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి? ఆ రోజున ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి? ఇక Maha shivaratri యొక్క విశిష్టత ఏంటి? ఉపవాసం, జాగరణలను ఎందుకు చేస్తారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మీకున్న డౌట్స్ ను తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే లింగోద్భవ వేళ ఏ పూజ చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి, ఎటువంటి నియమాలు నిబంధనలు పాటించాలి, ఇక Maha shivaratri యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజున ఉపవాసం, జాగరణలను ఎందుకు చేస్తారు, చేస్తే ఎటువంటి విశేష ఫలితాలను పొందుతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.